హలో అండి అందరికీ. టాలెంట్ ఎవడు అబ్బసొమ్ము కాదని అంటారు కదా చాలా వరకు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే మన దగ్గర బంగారం డబ్బులు ఉన్నా ఎవరైనా దొంగతనం చేయగలరు, కానీ మనం నేర్చుకున్న విద్యనైతే ఎవరు దొంగతనం చేయలేరండి. ఇంకా ఇక్కడ ఈ పిల్లలు చూశారు కదా, ఎందుకు అలా చెప్పానంటే ఈ పిల్లలు చూడండి ఎంత బాగా చేస్తున్నారో భరతనాట్యం. వీళ్ళే కాదండి, ఇంకా చిన్నపిల్లలు కూడా వచ్చి చేశారు, అంత బాగా చేస్తున్నారండి. అందుకోసమే వీడియో తీశాను. ఇది ఎక్కడంటే విజయనగరం అమ్మవారి పండగల్లో జరిగిన ప్రోగ్రామ్స్ అండి, చాలా బాగా చేశారు. ఇంకా ఇది వచ్చేసి ఎగ్జిబిషన్ అండి. ఎగ్జిబిషన్ దగ్గర కూడా ఇలాగా రాగి సంకటి, నాటుకోడి పులుసు, బిర్యానీ ఇవి కూడా అమ్ముతున్నారు. అన్నీ కలిపి ఏవైనా సరే హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నారండి. చాలా బాగున్నాయి. ఆ రోజు అయితే మేము తీసుకోలేదు, ఎందుకంటే పండగలు అంటే ఇంట్లో నాన్ వెజ్ ఉంటుంది కదా, అందుకు మేము తీసుకోలేదు. ఇంకా ఇక్కడ ఈ మంకీ చూడండి, డబ్బులు ఇస్తే తీసుకొని ఏదో తిన్నదనుకో నోట్లో పెట్టేసుకుంటుంది. అది కూడా సరదా అనిపించి వీడియో తీసానండి. వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి.